అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు ఎవడైనా ఇవ్వడం చూసాం, కానీ ప్రతిపక్షంలో ఉన్న వారికి మంత్రి పదవి ఇవ్వడం అనేది చరిత్రలో దిగజారుడి కంటే దిగజారుడు. ఈ సినిమాలో ఏదైతే చూపించారో వీళ్ళు నిజ జీవితంలో అదే చూపించారు. దానికి కూడా క్లియర్గా ఆ సినిమా మీకు చూపించి మరీ చెప్తా. హాయ్, నమస్తే, నేను తెలుసు కదా మీ Nagesh Gangula. యాక్చువల్గా రాజకీయాల్లో వేరే వ్యక్తుల మీద వ్యక్తిగతంగా దూషణ చేయడానికి కానీ, కక్ష పెంచుకోవడానికి కానీ, వారికి వ్యతిరేకంగా పనిచేయడానికి కానీ నాకు ఎలాంటి ప్రత్యేకమైన అజెండా లేదు. కారణం ఏంటి అంటే మనకు కావాల్సింది ప్రజా సంక్షేమం కావాలి, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం మనకు రావడం కావాలి. అందుకే నేనేం చేస్తున్నానంటే రాజకీయంగా లోకల్లో నేను కలుగు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒకే ఒక్క ఆలోచన ఏంటంటే ప్రజలందరూ నా లోకల్లో, అంటే నా లోకల్ పరిధి ఏంటంటే సాలూరు, bobbili, పార్వతీపురం, కురుపాం, ఇలా విజయనగరం జిల్లాలో, అంటే పార్వతీపురం మన్యం జిల్లా, కొత్తగా ఏర్పడిన పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ నియోజకవర్గాల మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలనుకుంటున్నాను. అలా పెట్టాలనుకునేటప్పుడు నేను గమనించింది ఏంటి అంటే దాన ధర్మాలు చేస్తున్నాడను, మహారాజును ఒక విధంగా ఒక వ్యక్తిని కొంతమంది పొగడ్డం చూశాను. అంటే రాష్ట్రం మొత్తం ఎలా పోయినా మాకు అనవసరం, ఇక్కడ వ్యక్తి ఇతను దాన ధర్మాలు చేస్తున్నాడు కాబట్టి ఇతని మీద మనకంటూ ఒక అభిప్రాయం కలిగించేసి ఆయనకు ఓటేసేసి గెలిపించేద్దాం అనే టైప్లో కొంతమంది ఆలోచిస్తున్నారు. ఆ కొంతమంది కోసం, అంటే మేధావులు ఉన్నారు కదా, ఆ మేధావుల కోసమే నేను చేస్తున్న ఈ వీడియో. రాజులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి వ్యక్తిత్వం ఏంటి అన్నది మాత్రమే ఇక్కడ మనం గమనించాల్సింది. నేను ఈ మధ్య చూసిన ఇంటర్వ్యూలో bobbili రాజు baby Nayana గారు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్నారో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు నన్ను బాగా ఆలోచింపజేశాయి. అసలు ఆయన అంటే కొన్ని మిస్టేక్స్ అనేది ఎవరికైనా సహజమే, కానీ బ్లండర్ మిస్టేక్స్ ఉంటాయి. వాటిని మాత్రం మనం ఆలోచించాల్సిన విషయం వస్తుంది. ఎందుకంటే ఈ baby Nayana గారిని పక్కన పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఉపన్యాసం ఇస్తూ పెద్ద మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్లో సైకిల్ పోవాలి అన్నారు. అది ఎంత ఇంపాక్ట్ చేసిందో మీకు తెలుసు.
సైకిల్ పోవాలి, గట్టిగా చెప్పండి, సైకిల్ పోవాలి.
ఆ మధ్య బీకామ్లో ఫిజిక్స్ ఉంటుంది అని చెప్పేసి జలీల్ ఖాన్ ఎవరు ఉన్నారు కదా, ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా ఇప్పటికీ కూడా ట్రోల్ అవుతూనే ఉంటాయి.
ఏ గ్రూప్ చేశారు సార్ డిగ్రీలో మీరు?
బీకామ్.
బీకామ్.
ఫిజిక్స్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి దాంట్లోకి వెళ్ళి.
అంటే బీకామ్ అంటున్నారు, మ్యాథ్స్ ఫిజిక్స్ బీకామ్లో ఉండదు కదా?
ఉంటుంది. ఫిజిక్స్ ఎందుకు ఉంటుంది బీకామ్లో?
అలాగే ఈ baby Nayana గారు ఒక మాట అన్నారు. ఏంటంటే ఆ రోజున నేను కంటెస్ట్ చేయాల్సిన టైంలో నా వయసు ఉండాల్సిన వయసు, అంటే పోటీ చేయడానికి కావాల్సిన వయసు 21 సంవత్సరాలు అయితే నాకు అప్పటికి 25 సంవత్సరాలు అన్న అర్థం వచ్చేలా మాట్లాడారు.
నేను చూశాను, విన్నాను, క్లియర్గా విన్నాను. ఆయన చెప్పడం అయితే పోటీ చేయడానికి కావాల్సిన వయసు 21 అయితే నాకప్పుడు 25 సంవత్సరాలు ఉండి నేను పోటీ చేయలేకపోయాను అన్నారు. ఇది బ్లండర్ మిస్టేకే. కాకపోతే ఏమైందంటే నేను ఆ వీడియోని మీకు చూపించుదామని డౌన్లోడ్ చేసేలోగా సరిదిద్దుకున్నారు. ఎలా సరిదిద్దుకున్నారు అన్నది వాళ్ళకే తెలియాలి. అక్కడికి వచ్చేసరికి కట్ చేసేసి ఆ పార్ట్ని తీసేశారన్నమాట.
అప్పుడు ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయడానికి డిసైడ్ చేశాం. యాక్చువల్లీ దురదృష్టవశాత్తు నాకు అప్పుడు actually I was suppose to contest. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాము అని అంటే ఒక చిన్న మాట.
ఇక్కడ కట్ చేశారు వాయిస్, ఇక్కడే క్లియర్గా కట్ చేశారు వాయిస్. చాలా క్లియర్గా చెప్పారు ఆ విషయం. కావాలంటే కనుక వాళ్ళు ఏమైనా నాతో ఆర్గ్యూ చేయాలని అనుకుంటే కనుక ఫుల్ వీడియో డౌన్లోడ్ చేసి నాకు చూపించండి, ఒరిజినల్ వీడియో చూపించండి, ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తా. అలాగే ఆయన ఇంకొక మాట అన్నారు, ఏంటంటే రాజకీయాల్లోకి ఎవరైనా ఎందుకు వచ్చారంటే ఏం చెప్తారు? మోటో ఏంటి అసలు రాజకీయాల్లోకి రావడానికి మోటో ఏమై ఉండాలి? ఖచ్చితంగా వాళ్ళ మోటో ప్రజలకి మరింత బెటర్గా సేవ చేయడానికి. ప్రజలకు సేవ చేయడానికి అయితే వీళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నాయి, ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పం ఉంటే సరిపోతుంది. యాక్చువల్గా ఒక రాజుగా ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థానం, పెద్ద పెద్ద ల్యాండ్స్ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ తండ్రి గారు ఇచ్చిన ఆస్తులు బోల్డెన్ ఆస్తులు ఉండేవి. వాటిని వాళ్ళ తండ్రి గారు క్లియర్గా చెప్పారంట, ఎట్టి పరిస్థితిలో కూడా మీరు దీన్ని తరిగించొద్దు, పెరిగించకపోయినా పర్వాలేదు కానీ తరిగించొద్దు అన్నారంట. వీళ్ళేమో అమ్ముకొని మరీ సేవ చేస్తున్నారంట. ఇలా చెప్పేటప్పుడు మోటో ఏమై ఉండాలి? మేము ఇంతలా ప్రజలకు సేవ చేయగలుగుతున్నాం, కానీ కొన్ని చేయాల్సి అంటే ఇంకా బెటర్గా చేయాల్సి అంటే మేము ఒక అధికారంలోకి ఉండాలి, ఒక ఎమ్మెల్యే కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ 10 మంత్రి పదవి కానీ ఇంకోటి కానీ ఉండాలి అని అనుకోవాలి. కానీ ఇక్కడ రాజుగారు ఏం చేశారంటే ఆయన చెప్పిన మాట మీకు క్లియర్గా వినిపిస్తా, ఒకసారి మీరే వినండి. ఎందుకు రాజకీయాలకు వచ్చారనే దానికి ఆయన సమాధానం అన్నమాట.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాము అని అంటే ఒక చిన్న మాట పట్టింపుకొచ్చాం. 99లో యుద్ధ స్తంభం సుందరీకరణకి శిలాఫలకం వేశారు.
మాట పట్టింపు కోసం వచ్చారే తప్ప ప్రజాసేవ కోసం కాదు.
అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఇక్కడ శిలాఫలకం వేస్తే అది మా సొంత స్థలం. ఏమండి మా తాతల నాటిది, మాకు చెప్పాలి కదా ఏం చేయబోతున్నారు ఏంటనేది. అప్పుడే మా పెద్దన్న సుజయ్ మద్రాస్ నుంచి bobbili వచ్చి స్థిరపడ్డాడు ఇక్కడ. అప్పుడు మీరు ఒకసారి రండి, అప్పుడు ఒకసారి రండి మనం మాట్లాడుకుందాం, ఏం చేస్తున్నారు మాకు తెలియాలి కదా మా అది అంటే ఆ పెద్ద మనిషి తిరిగి కౌరు పెట్టాడు. నాకు మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, నన్ను కలాలంటే మీరే నా దగ్గరికి రండి అని కౌరు పెట్టాడు. అమ్మా ఇంత ఇదా అని అప్పుడు
మా స్థలంలో మా అనుమతి లేకుండా మీరెవరు ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి ఒకసారి రండి మాట్లాడదామని చెప్పేసి అప్పటి ఎమ్మెల్యే అనుకుంటా, బహుశా అప్పటి ఎమ్మెల్యే పేరు చెప్పడం వేస్ట్, వాళ్ళని రమ్మన్నారంట. రమ్మంటే ఎవరికైనా అప్పటికే మూడోసారి ఎమ్మెల్యే అని అనుకుంటా ఆయన అధికారంలో ఉండగా ఆయన్ని రమ్మంటే ఎలా ఉంటుంది?
ప్రజా సంక్షేమం కోరేవాళ్ళు ప్రజాప్రతినిధుల దగ్గరికి ఎవరైనా సమస్యలు చెప్పుకోవడానికి ఇంకో దానికి ఇంకో దానికి అయితే కనుక మామూలుగా ఇదైతే కబురు పెడితే ఓకే. అలా కాకుండా అధికారంతో రాజరికంతో కబురు పెట్టేటప్పుడు వారు కూడా మీరే వచ్చి మాట్లాడండి అని చెప్పి తిరిగి కబురు పెట్టారనుకుంటా. ఆ ఒక్క అక్కసుతో వీళ్ళు పోటీలోకి దిగారన్నమాట, రాజకీయాల్లోకి దిగారు. ఇక్కడ మీరు గమనించాల్సింది, ఈ వీడియోలోనే ఇంకో దగ్గర చెప్తారు, వీళ్ళ తండ్రి గారు అనుకుంటా, లేదంటే ఆ తాతగారైనా కావచ్చు, వేరే వ్యక్తి దగ్గరికి ఆయనే వెళ్ళారు. రాజరికం అది ఇది అని చెప్పేసి వెళ్ళడం మానేలా, అధికారి దగ్గరికి వీళ్ళే వెళ్ళారు. ఆ విషయం కూడా చెప్తారు ఈయన. 1999లో వీళ్ళు టికెట్ ఆశించారు. టికెట్ ఆశిస్తే కనుక అప్పటికప్పుడే ఎలాంటి అనుభవం కూడా లేకుండానే వీరు టికెట్ ఆశించారు. సరే, అప్పుడు ఇవ్వలేదు. తర్వాత 2004లో రాజశేఖర్ రెడ్డి గారు స్వయంగా ఫోన్ చేసి మీరు రాజకీయాలకు రండి అని చెప్పి ఇన్వైట్ చేసి
2004లోని రాజశేఖర రెడ్డి గారు పిలిచి టికెట్ ఇచ్చారు.
గాంధీ భవన్ వరకు కూడా రావాల్సిన పని లేదు, మీ కోటకే మీరు మీ టికెట్ వస్తుంది అని చెప్పేసి కూడా చెప్పారంట. అలా చెప్పి ఆదరించినందుకు 2004లో, 2009లో రెండుసార్లు టికెట్ ఇచ్చినందుకు, 2014లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయనకి టికెట్ ఇచ్చి గెలిపిస్తే, అంటే వీళ్ళంటే వీళ్ళ అన్నయ్య అనమాట, వీళ్ళ అన్నయ్య సుజయకృష్ణ రంగారావు, ఆయనకి టికెట్ ఇచ్చి గెలిపిస్తే వీరు సేమ్ టు సేమ్ ఏదైతే ఎం ధర్మరాజు ఎంఏ ఈ సినిమాలో చూపించినట్లుగా వీళ్ళు చేశారు. అసలు ఎందుకు ఎం ధర్మరాజు ఎంఏ అనేసి సినిమా చెప్పాను అంటే, ఈయన రాజకీయాల మీద ఆసక్తి కలిగింది ఎం ధర్మరాజు ఎంఏ సినిమా చూసి అని చెప్పి ఈయన ఈ ఇంటర్వ్యూలో చెప్పారు. అది కూడా ఒకసారి చూడండి, దానికి ఇక్కడ వీళ్ళ ప్రవర్తనకి కూడా సారూప్యత ఉంది. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రాజకీయం నేర్పించిన సినిమా మోహన్ బాబు గారిది ఎం ధర్మరాజు ఎంఏ అని ఉంటుంది. అంటే టుడేస్ పాలిటిక్స్ ని చాలా బాగా చూపించినటువంటి సినిమా అది. ఆహా, మనుషులు ఇలాగ కూడా ఉంటారు అని నేర్పించినటువంటి సినిమా.
ఈయనకి మనుషులు ఇలా కూడా ఉంటారు అని నేర్పించిన సినిమా ఏది అంటే ఎం ధర్మరాజు ఎంఏ. మరి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? రాజకీయాల్లో రాజులు అనేవారు ఇలా కూడా దిగజారిపోతారు అని నేర్చుకోవాల్సింది కూడా వీరి నుంచి అదే విషయం. ఎందుకోసంటే అదే ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో ఏదైతే చూపించారో వీళ్ళు నిజ జీవితంలో అదే చూపించారు. దానికి కూడా క్లియర్గా ఆ సినిమా మీకు చూపించి మరీ చెప్తా.
ఎం ధర్మరాజు గారికి మీ ఓటు, ఎం ధర్మరాజు గారికి మీ ఓటు, పావురం గుర్తుకే మీ ఓటు.
ఇది ఆ సినిమా ఎం ధర్మరాజు ఎంఏ.
నీ బాలింపు కూడా వస్తున్నాడు.
అవతల కౌంట్కి దొరుకుతుంటే గజ్జి కుక్కల కథ కుయ్ కుయ్యమంటావు.
కుయ్యి కుయ్యమని ఎవరంటారో ఏడుతున్నారుగా, ఏరని తేల్తది
ఇక్కడ చూసే ఉంటారు, గమనించే ఉంటారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వారిద్దరూ పోరుబాట పడుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. వీళ్ళిద్దరిని కాన్సెప్ట్ చూస్తే ఎవరు కైకాల సత్యనారాయణ గారు ఇంకొక యాక్టర్ ఎవరో నాకు పేరు తెలీదు, వాళ్ళిద్దరి తాలూకా ప్రభావం చూస్తుంటే అలా అనిపిస్తుంది. ఇది ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో భాగం. ఇక్కడ చూడండి,
ఒక్కొక్కరిని ఏర్తా.
ఏంట్రా వాళ్ళ కట్ల బొగ్గులా అవుతారు. ఆయన ఏదో డబ్బాయించాను కానీ మనకి డిపాజిట్ వస్తుందంటావా?
వచ్చినా ఆనందమేనండి, రాకపోయినా సంతోషమేనండి.
నిజమే మరి, నీ సొమ్మేం పోయింది, మొక్కుబడి నీది, కొడుకు నా తిను.
చూసారా, ఇక్కడ కైకాల సత్యనారాయణ గారు మోహన్ బాబుని అడుగుతారు. మోహన్ బాబుకి యాక్చువల్గా ఎం ధర్మరాజు అనేది ఒరిజినల్ పేరు, కానీ వీళ్ళు ఏం చేస్తారనేసి అంటే అవతారం అని పిలుస్తాడనమాట. అవతారం అని చెప్పి మనం కామెడీగా అంటాం కదా, అలా అవతారం అని చెప్పి పిలుస్తాడు. ఇక్కడ అడిగాడు మళ్ళీ, ఏంటి మనం గెలుస్తామంటావా, డిపాజిట్లు వస్తాయి అంటావా అని. వచ్చినా సంతోషమేనండి, రాకపోయినా సంతోషమేనండి అంటాడు. ఎందుకు, ఆయన పోయిందే ఉంది. అలాగే రాజశేఖర్ రెడ్డి గారు కూడా అడిగి ఉంటారు, మీరు మనం గెలుస్తామా అనేసి అడిగి ఉంటే వీళ్ళు ఏం చెప్తారు, వచ్చినా పర్వాలేదు పోయినా పర్వాలేదు, మాకేం పోయింది, మేము రాజులం కదా అనే అర్థం. కానీ రాజశేఖర రెడ్డి గారికి అది ప్రెస్టేజ్ ఇష్యూ, గెలవకపోతే తప్పదు కదా అని చెప్పేసి.
ఎరగదీస్తా. అవతల కౌంటికి దొరుకుతుంటే మా సరసాలతో తాడరా. ఇలా ఇలా మంచి మీద తగలండి.
అమ్మో, మీ ముందు కూర్చోవడమా? నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
చూసారా,
సరే దమ్ము దమ్ము కొట్టు.
మీ ముందు కూర్చోవడమా, మీ ముందు సిగరెట్ కాల్చడమా అని చెప్పేసి ఆయన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయి మరీ సిగరెట్ కాలుస్తాడు.
మీరంటే భయమే.
ఉత్తమయమా ఇది ఇది.
వచ్చా
లోపల కాల్చుకోవచ్చుగా, లోపల గోవిందరావు గారు ఉన్నారు. ఉంటే అమ్మో, ఆయన ముందు సిగరెట్ కాల్చడమే.
ఎంత భయమో, ఎంత భక్తో.
ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం ధర్మరాజు 1500 ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
1500 ఓట్ల మెజార్టీ అనగానే సొంత మరదలు, ఆ మరదలు కూడా మసకబారిపోయి మరదల్లా కనిపించడం మానేసింది. తర్వాత
ఒరే అవతారం, ఒరే అవతారం, ఒకసారి వెళ్ళరా.
తప్పండి, తమరి పెద్దోళ్ళు గెల్లకూడదు.
అది కాదురా, నీకు 1500 ఓట్లు మెజార్టీ వచ్చారా?
విన్నానండి.
లాలాపేట వాళ్ళంతా నాకు పడలే, వాళ్ళంతా నీకే గుర్తొచ్చుంటారు. కాకపోతే బుడంచెరు డబ్బాలు ఇప్పుడే తెరిచారు, వాళ్ళే కాస్త తిరగ చూడరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం ధర్మరాజు 3500 ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
అయితే బుడంచెరు ఓట్లు కూడా నాకేనన్నమాట.
ఓట్లు మెజార్టీ వచ్చాక అందుకే తోసుకుమరీ వెళ్తున్నాడు, లేకపోతే నేనంటే అడిగేది.
ఎం ధర్మరాజు 22,300 ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఎలా అవుతారా? ఇప్పటికైనా నమ్ముతావా నా చెప్పు నిలబెట్టినా గెలుస్తుందని?
ఏంటి గోవిందం,
అల్లు ఎత్తికెక్కారా? నన్ను గోవిందమని పేరు పెట్టి పిలుస్తున్నావా?
నీ పేరు అదేగా గోవిందం?
ఎం ధర్మరాజు 45,000 ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
చెప్పు తగులుతోందిరా.
తగులుతుందా? అయితే దూరంగా వెళ్ళి నిలబడు.
ఒరే అవతారం, నువ్వేనంటే ఇట్లా మాట్లాడేది?
నా ఎం ధర్మరాజు ఎంఏ ఆఫ్ ఎత్తిపోతల సంస్థానం.
ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ధర్మరాజు గారికి.
ఒరే ధర్మరాజు, ధర్మరాజు, ఒరే అవతారం, అవతారం,
చూసారుగా, ఇలా అంటే ముందేమో కైకాల సత్యనారాయణ గారి దగ్గర భయభక్తులతో ఉండేవాడు. తర్వాత కొంచెం మెజారిటీ అనగానే ఒక తీరు, ఇంక మరి కొంచెం మెజారిటీ పెరగగానే ఇంకో తీరు, ఇంకా మెజారిటీ పెరగగానే నెత్తి మీదకి కళ్ళు వచ్చినట్లుగా బిహేవ్ చేస్తాడు. ఇక్కడ ఇదే రాజులు చేసింది కూడా అదే. 2004లో రాజశేఖర్ రెడ్డి గారే స్వయంగా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న, 2009లో ఇంకాస్త మెజారిటీ పెంచేలా గెలిపించుకున్న, తర్వాత 2014లో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గెలిచినా కూడా వీళ్ళు చేసిందేంటి? సేమ్ టు సేమ్ వారికి కృతజ్ఞతగా ఉండాల్సింది పోయి వారి దగ్గరే వీళ్ళు ద్రోహం చేశారు. ఎందుకు ద్రోహం చేశారు అంటే 23 మంది సంతల్లో పశువుల్లా అమ్ముడు పోయారు అని చెప్పి చెప్పుకుంటామే, అందులో వీళ్ళు ఒకరు. ఆ రోజున చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తామంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు ఎవడైనా ఇవ్వడం చూసాం, కానీ ప్రతిపక్షంలో ఉన్న వారికి మంత్రి పదవి ఇవ్వడం అనేది చరిత్రలో దిగజారుడి కంటే దిగజారుడు. ఈయన చెప్పింది అక్షరాల నిజం. ఈయన ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో చూసి నేర్చుకున్నాడంట రాజకీయాలు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నవారికి, దిగజారుడు విలువలు ఉన్నవారికి మనం గెలిపించి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తెచ్చుకుంటే ఒక్క నియోజకవర్గం ప్రజలు చేసే తప్పులు కూడా రాష్ట్రం మొత్తం మీద దాని తాలూకా ఎఫెక్ట్ పడుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రావడం కోసమే మీరు ఇలాంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? Thank you so much. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. Thank you.